Hi viewers, మన Catalyst SP channel పెట్టిన కొత్తలో హార్డ్లీ 1 year 1.5 year అయిన తర్వాత ఓ వ్యక్తి వాళ్ళ కూతురికి చాలా ఘనంగా పెళ్లి చేశాడు. పెళ్ళైనటువంటి కొద్ది నెలలకి ఏదో పండగ వచ్చింది, ఆ అమ్మాయి పుట్టింటికి వచ్చింది. అల్లుడు కూడా వచ్చాడు, దింపాడు. పర్లేదు అయ్యా, మా బిడ్డని మరల మేము పంపుతాంలే అని అంటే ఓకే మావయ్య అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంట్లో అందరూ పండగ చేసుకున్నారు. ఇంటిలో పాతి చనిపోయారు, ఇంక్లూడింగ్ పెళ్లి చేసి పంపిన కూతురు కూడా. ఎందుకంటే మొత్తం క్రాస్ చెక్ చేస్తే అప్పు చేసి పెళ్లి చేశాడు, అప్పు ఎలా తెచ్చాలో తెలియట్లేదు, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంది అనుకున్నారు. నాన్న నేను కూడా మీ కుటుంబంలో బాగా నేను కూడా చనిపోతానని చెప్పేసి ఆ పిల్లవాడు మొత్తం చనిపోయారు. ఫ్యామిలీ ఆ పిల్లడు తమ్ముడు, ఆ పిల్ల, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, నలుగురు. ఏంటంటే అప్పు చేసి పెళ్లి చేశారు. ఆ రోజు నేను చెప్పా, అప్పు చేసిగా పెళ్లి చేయొద్దండి అని. అదే రోజు నేను కూడా చెప్పా, అప్పు చేసి వ్యవసాయం కూడా చేయొద్దని కూడా చెప్పా. ఒకవేళ వ్యవసాయం చేసినా పెళ్లి చేసినా పర్లేదు, ఏమన్నా తీర్చుకోగలుగుతాం, ఆ వస్తువు అంతే సరిపోయింది, అప్పు తీర్చేయచ్చు అనుకుంటే అలా ఓకే అని చెప్పేసి కూడా అన్న. మన pulivendula నియోజకవర్గం simhadripuram దిద్దేకుంట ప్రాంతం చెందినటువంటి నాగేంద్ర, వయసు 40 సంవత్సరాలు. అక్కడ చీనీ తోటలు ఎక్కువేస్తారు. అతనికి ఎకరన్నర పొలం ఉందంట. ఎకరన్నర పొలం ఉన్నప్పుడు మహా అయితే ఇంకో ఎకరన్నర 2 ఎకరాలు కౌలు తీసుకోవాలి. అతను ఏకంగా 10 ఎకరాలు 15 ఎకరాలు కౌలు తీసుకున్నాడు. మొత్తం మీద పెట్టుబడి పెట్టి తన దగ్గర డబ్బులు పెట్టి వ్యవసాయం చేశాడు. ఈరోజు వ్యవసాయం అన్న వ్యాపారంలాగా అయిపోయింది. మన దౌర్భాగ్యం అట్లా తయారైంది, మార్కెట్ అలా ఉంది. ఎందుకంటే ఒక వస్తువు తయారు చేసినప్పుడు దాని రేట్ ఎంతో చెప్పుకోవచ్చు, కానీ వ్యవసాయదారుడు మాత్రం తను పండించిన పంటకు రేటు మాత్రం తను కట్టుకోలేడు. గవర్నమెంట్ చెప్పిన రేటుగా అమ్మాలి, లేదా దళారు చెప్పిన రేటుగా అమ్ముకోవాలి. సో ఈ చీని తోటలు వచ్చేసి భయంకరంగా లాస్ వచ్చింది. ఎంత అంటే తను పెట్టింది అప్పు తెచ్చింది మొత్తం పోయింది. 20 లక్షలు అప్పు మిగిలింది. ఇప్పుడు ఆ డబ్బు తీర్చాలి. అతని దగ్గర అది తీర్చేంత ఆస్తులు లేవు, బంగారం లేదు. మరి ఎలా? భార్యతో చెప్పాడు, ఏమే అప్పు తీర్చలేం, ఇంక చచ్చిపోదాం అని చెప్పేసి అన్నాడు. కూతురు వచ్చేసి గాయత్రి 12 సంవత్సరాలు, భార్గవ్ 11 సంవత్సరాలు పిల్లలు, మనం లేకపోతే అనాథలు అయిపోతారు. ఇలా కాదని నిన్న శుక్రవారం రోజు ఉదయం ఉరితాళ్ళు కొనుక్కున్నారు. ఇక నిన్న నైటు పొలానికి వెళ్ళారు. ఒకరి తర్వాత ఒకరికి పిల్లలకి పెద్దోళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఊరేసేసి చనిపోయారు. ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయారు. ఊర్లో వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇదేంటి రాత్రిపూట ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు వీళ్ళు అని చెప్పేసి చెక్ చేసుకుంటే మొత్తం నలుగురు చనిపోయి అన్నారు. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దండం పెట్టి మరీ చెప్తున్నా, అప్పు చేసి వ్యవసాయం చేయొద్దు, అప్పు చేసి మరీ పెళ్ళిళ్ళు చేయొద్దు, అప్పు చేసి మరి వ్యాపారాలు కూడా చేయొద్దు. వ్యాపారమైనా పెళ్ళైనా వ్యవసాయమైనా ఇల్లు కడతమైనా సరే అప్పు చేశారంటే ఆ అప్పు తీర్చేందుకు మీ దగ్గర వేరే ఒక వస్తువు ఉండాలి.
మీ దగ్గర ఏదో ఒక విధంగా అప్పు తీర్చే స్తోమత మీకు ఉండాలి. ఆ రోజు అప్పుగా చేయకండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒకడికి చేయబదులు డబ్బులు ఇచ్చినా, ఒకడికి మధ్యలో ఉండి మీరు డబ్బులు ఇప్పించినా, లేదు మీరు అప్పు తీసుకొచ్చినా, మొత్తంగా ఒకవేళ ఆ డబ్బు పోయింది అనుకుందాం, ఆ డబ్బు కట్టలేదు అనుకుందాం, అప్పుడు ఆ డబ్బు కట్టగలిగే పొజిషన్లో మీరు ఉంటేనే అప్పు చేయండి, అప్పు ఇప్పించండి, మధ్యవర్తిగా ఉండండి. అదర్వైజ్ అప్పు జోలిగా పోవద్దు, మధ్యవర్తిగా ఉండొద్దు.